Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు సుప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మశ్రీ పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరుణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మ అయిన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలంతటికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే రోజులాగానే ఈరోజు కూడా మరింత రామ్తా విజ్ఞానం, ఆ రామ్తా యొక్క విజ్ఞానాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్. మరి లేట్ లేకుండా నేను ఆ జ్ఞానాన్ని నా పరిధిలో ఆ మాస్టర్సు, ఆ విశ్వ చైతన్యము ఇప్పుడు నా యొక్క కాన్షియస్ ఏదైతే వస్తుందో, ఏదైతే ఆ మాస్టర్స్ నా ద్వారా అందిస్తారో ఆ జ్ఞానాన్ని తెలుసుకుందాం మాస్టర్స్. రాతిలోకి ప్రవేశించి బయటికి వస్తున్న దాని కాఠిన్యాన్ని గుర్తించలేరు. తనకన్నా తక్కువ ప్రకంపనల స్థాయి సాంద్రతను మహాసూక్ష్మ ప్రకంపన విస్తృతం అయిన ఆలోచన గుర్తించగలగడం అసాధ్యం కనుక ఓ పువ్వును వాసన చూడటానికి, పట్టుకోవడానికి, అలంకరించుకోవడానికి, దాని శోభను సౌందర్యాన్ని గుర్తించడానికి ఆ పువ్వు ఏ ప్రకంపన వేగంతో కనిపిస్తూ ప్రకటితం అవుతూ ఉందో అదే ప్రకంపన వేగంతో దాదాపుగా ప్రకాశించే పదార్థంతో నిర్మించబడి ఉన్న ఓ భౌతిక శరీరాన్ని ఆ దేవుళ్ళు విధిగా సృష్టిక తప్పదు. మానవుడి సృష్టి ఈ విధంగానే జరిగింది. భౌతిక తలంలో సర్వస్వపు సృష్టి జరిగిన తరువాత ఆ సృష్టిని అనుభవిస్తూ తమ సృజనాత్మక తమ సృజనాత్మక భవ్యక్తీకరణానికి ఉపయుక్తమైన భౌతిక మానవ శరీరాకృతుల్ని ఆలోచన విస్తృత రూపాలు, కాంతి జీవులు అయిన దేవుళ్ళు తమ సాంద్రతను పదార్థపు స్థాయి దాకా సంక్షిప్తీకరించుకొని తమ కోసమే స్వయంగా సృష్టించుకున్నారు. ఆలోచన అన్నది అతి తక్కువ స్థాయి స్థూల పదార్థ రూపాన్ని ధరించి ఓ మహాదశయపు ఆలోచనలోంచి దైవపు వాహనంగా మారినప్పుడు మానవుడు సృష్టించబడతాడు. దేవుడికి ఓ పరిపూర్ణమైన ఆశ్రయమే ఆ శరీరం.
ఓ సూపర్.
ఆ దివ్యాత్మను, ఆ దివ్య కాంతి శరీరాన్ని భౌతిక మానవ శరీరం తనలో నిలిపి ఉంచుకోగలుగుతుంది. ఆ శరీరంతో దేవుళ్ళు భూలోకవాసులు కాగలుగుతున్నారు. పువ్వుల్ని చూడగలుగుతున్నారు, పట్టుకోగలుగుతున్నారు, వాటి పరిమళాలను అగ్రణించగలుగుతున్నారు. ఆ అనుభవాన్ని, అనుభూతుల్ని తమ ఆత్మలో శాశ్వతంగా నిలిపి ఉంచుకోగలుగుతున్నారు. తమ భావ సంపదను పెంచుకోగలుగుతున్నారు. ఓ వృక్షాన్ని దర్శించి ఆ రూపాన్ని ధ్యానించగలుగుతున్నారు. ఆప్యాయంగా ఆ వృక్షాలను, మొక్కలను సృష్టించగలుగుతున్నారు. వాటి శోభను గుర్తించగలుగుతున్నారు. ఒకరినొకరు చూసుకోగలుగుతున్నారు, స్పర్శించుకోగలుగుతున్నారు, కౌగిలించుకోగలుగుతున్నారు, పరస్పరం సంభాషించుకోగలుగుతూ ఉన్నారు. తమను తాము పెంచి పోషించుకోగలుగుతున్నారు. అందరినీ గమనిస్తూ చాపల్యాలలో చిక్కుకోగలుగుతున్నారు. దేవుళ్ళు మానవ రూపాల్లో అద్భుత సాహసకృత్యాలు చేయగలుగుతున్నారు. పదార్థంతో ఆడుకుంటూ తమ అనుభూతులను పెంచుకోగలుగుతున్నారు. ఈ విధంగా పదార్థ సాంద్రత ఏ మాత్రం లేని కాంతి జీవులైన దేవుళ్ళు తమ ఆశలకు అనుగుణంగా ఉన్న ఓ భౌతిక కాయాన్ని సృష్టించారు. ఆ దేహవర్ణాల్లో ఉంటూ మరో తలం మీద ప్రవర్తించగలుగుతున్నారు. సాంద్రీకృతం ఆలోచన పరివర్ణిత భౌతిక తలంలో జీవించగలుగుతున్నారు. దివ్య మానసమే తన నిజ స్వరూపంతో మాంస నిర్మిత దేహ స్వరూపంతో మానవుడు అయింది. దైవమే మానవుడు అయ్యాడు. మానవుడే దైవం అయ్యాడు. దైవమే మానవ స్వరూపంతో తనను తాను అభివ్యక్తీకరించుకుంటున్నాడు. దైవమే మానవ స్వరూపంలో తన వ్యాపకత్వాన్ని శాశ్వతంగా కొనసాగిస్తున్నది. వావ్, ఎంత అద్భుతంగా ఉందో ఆ జ్ఞానం. సూపర్ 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 అంటే సూపర్. అంటే దేవుళ్ళు అంటే మనం ఏదో కనపడకుండా విగ్రహాల్లో ఉండే దేవుళ్ళు అనుకుంటాం, కానీ సాక్షాత్తు మీరే దైవాలు, దైవ స్వరూపాలై మీరు విరాజిల్లుతూ ఉన్నారు. ఆ దైవమే ఈ మానవ దేహాల రూపంలో వచ్చి ఈ భూమి మీద అనుభవాలని అనుభూతుల్ని పొందుతున్నారు అని చెప్తున్నారు. ఎన్నో ప్రయోగాల తరువాతే తొలి మానవులు భూతలం మీదకి వచ్చారు. సృష్టి మొదట్లో పురుషులు మాత్రమే ఉండేవారు. అప్పట్లో వాళ్లకు జననేంద్రియాలు కూడా బాహ్యంలో ఉండేవి కావు. తమ శరీరం లోపలికే జరిగే జీవకణాల పునరుత్పత్తులతో జరిగాక తమ ప్రతిబింబాల వంటి మానవులనే అప్పటి మానవులు సృష్టించగలిగే వాళ్ళు. పుడుతున్న మానవులందరినీ ఒకే రూపంగా అప్పుడు ఉండేది. అతి సౌలభ్యంగా అప్పటి మానవులు ఉండేవాళ్ళు. ఇప్పటి వాళ్ళు అప్పటి స్వరూపాలు ఎంతో వికారాన్ని పట్టించవ వికారాన్ని పుట్టించవచ్చు. కానీ అప్పటి దేవుళ్లకు ఆ స్వరూపాలు ఎంతో సుందరంగా, రమణీయంగా కనిపించేవి. దురదృష్టవశాత్తు వేగంగా పరుగెత్తే సామర్థ్యం వాళ్లకు అప్పట్లో ఉండేది కాదు. అందువల్లే జంతువులకు ఆహారంగా వాళ్ళు బలి అయిపోతూ ఉండేవారు. అందువల్ల దేవుళ్ళు అనేక ప్రయోగాలను ఎంతో కాలం పాటు కొనసాగించి అప్పటి మానవ శరీరాన్ని క్రమేపీ చక్కదిద్దారు, తీర్చిదిద్దారు. భూతలం మీద తమ ఆధిపత్యాన్ని నిలుపుకోగల మనుషులుగా మలిచారు. మానవ శరీర నిర్మాణం పరిపూర్ణతను అందుకున్న వెంటనే దేవుళ్ళందరూ ఉత్సాహంతో ఆ శరీరాల్లోకి ప్రవేశించి జీవితాన్వేషణలో మహా అద్భుత సాహస కృత్యాలను చేయడానికి ఉద్యుక్తులయ్యారు. ఎంతో ప్రతికూల పరిస్థితులు ఎదురైనా వెంటనే తగిన మార్పులను తమ తనువులో చేసుకొని ఎంతో ప్రమాదకరమైన వాతావరణాల్లో కూడా కాంతి జీవులు సహజీవనము చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండే విధంగా ఈ మానవ దేహ నిర్మాణం అద్భుత సాంకేతికతలో నిర్మితమయ్యింది. ఆ దేవుళ్ళు తమ అధ్యయనంలో అనుభూతులుగా మిగుల్చుకున్న ఆలోచనల్ని ఆ శరీరంలో అన్ని కణాల్లోనూ జన్యు సమాచారంగా నిక్షిప్తం అయ్యి పునరుత్పత్తి తరువాత సరిగ్గా అలాంటి దేహాలే మళ్ళీ సృష్టించబడుతూ ఉండేవి. ఆ విధంగా ఎంతో కాలం గడిచిన తరువాత గర్భాశ్రయము స్త్రీ శరీరాల సృష్టి జరిగింది. ఎంతో వితరణతో పంచుకోబడిన జన్యు సమాచార జ్ఞానం వల్లే పృథ్వీ మీద స్త్రీ స్వరూపం సృష్టించబడింది. స్త్రీ స్వరూపం సృష్టించబడింది.
నిర్దిష్ట రూపాలు పురుషులకు స్త్రీలకు ఏర్పడ్డాయి. ఓ పురుషుడు అప్పటి వరకు తాను సాధించి ఉన్న జ్ఞానాన్ని తన శుక్ల కణాల్లోనూ, ఓ స్త్రీ తన శోణిత కణంలోనూ నిక్షిప్తం చేసి ఉంచుకోగల సామర్థ్యాన్ని సంతరించుకున్నారు. సంభోగ క్రియలో శుక్ర శోణితాల కలయిక మరింత మెరుగైన సంతానోత్పత్తి సంభవాలకు దారితీసింది. తల్లిదండ్రుల కన్నా మెరుగైన సంతానాన్నే సంభవిస్తూ ఉన్న మరింత మెరుగైన కాంతి దేహాలు మాత్రం ఆ సంతానంలో ఏర్పడలేని పరిస్థితి ఈ పద్ధతిలో కొనసాగింది. అప్పటి నుంచి పరిస్థితులకు అనుగుణంగా కొనసాగిన మానవ పరిణామ ప్రక్రియ 150 లక్షల సంవత్సరాలు మించి సాగిన తరువాతే ఇప్పుడున్న మీ శరీరాల వంటి స్త్రీ పురుష స్వరూపాల్ని నిర్మాణం పరిణితిని అందుకుంది. నూతన యవ్వనమే మీ శరీరాలకు ఇప్పుడుంది. నిటారుగా మనిషి నిలబడినప్పటి నుంచి వేగం పరీక్షకు వేగం పరీక్షకు తట్టుకొని నుంచున్నప్పటి నుంచి కేవలం 150 లక్షల సంవత్సరాల మాత్రమే కదా. వావ్, <laughs> ఎంత ఈజీగా చెప్తున్నారు చూడండి. 150 లక్షల సంవత్సరాలు కదనే కదా అంటున్నారు చూడండి. అంటే మనకు వాళ్ళకి ఎంత ఉంది చూడండి వ్యత్యాసం. అంటే కాలం అనేది వాళ్ళకి ఎంతో ఈజీగా గడిచిపోతుంది అన్నమాట. మనకేమో ఎంతో కష్టంగా ఎంతో గడుస్తుంది, కానీ భారంగా వాళ్ళకి చాలా ఈజీగా గడిచేటట్టుంది. గడిచాయి. కానీ కాంతి దేహదారులుగా మీరు ఎప్పుడూ ఉండే ఉన్నారు కదా. ధ్యానావశిష్టమైన ఆలోచన ప్రారంభమైన తొలి క్షణాన్ని మీరు తొలి క్షణాన్ని కాలాన్ని గడిచే పద్ధతిలో ఎవరు మాత్రం లెక్క కట్టి గుర్తించగలుగుతారు? అసాధ్యం. గణితం అది. నిజానికి కాలం అన్నదే లేదు కనుక కనుక అతి ప్రాచీనులే మీరు. మీ పద్ధతిలోనే చెప్పుకుంటే అనేక కోట్ల కోట్ల సంవత్సరాల ముందే ఆలోచనలను విద్యుత్ అయస్కాంత క్షేత్ర సాంద్రత పరిధుల వరకు మీరు తగ్గించగలిగారు. ఓహో, మీరు తగ్గించగలిగారు. ఆ అయస్కాంత క్షేత్ర సాంద్రతను మరింత అనూహ్యంగా తగ్గించి పదార్థపు సాంద్రతను తీసుకుని వచ్చే సాహసకృత్యానికి మరెన్నో కోట్ల సంవత్సరాల కాలం మీకు పట్టింది. కనుక లెక్కలేనన్ని సంవత్సరాల వ్యవధి తరువాతే ఆలోచన ప్రాణాన్ని పోసుకొని భౌతిక సాంద్రత మానవ స్వరూపాన్ని సంతరించుకుంది. ఈ జగత్ తలాన్ని అంతా మీరే సృష్టించారు. కనుక మీరే ఉండి ఉండకపోతే దేనికి ఈ వాస్తవ స్వరూపము ఉండి ఉండేది కాదు. జంతువులు అంటే మీకు ఎంతో ప్రేమ ఉంది. మీ దివ్య శ్వాసే ఆ జంతువుల్లో ప్రాణంగా ఉంటుంది. వాటి సృష్టికర్తలు స్వయంగా మీరే. ఎంతో ఎంతో అపురూపంగా పువ్వులను మీరు ప్రేమిస్తూ ఉన్నారు. మీ దివ్య సౌందర్యమే ఆ పువ్వులో నిండి ఉంటుంది. జీవిత సర్వస్వంలోనూ ఈ సౌందర్యమే ఉంది. ఈ జగత్తుకి కారణం మీరే. ఎవరు మీరు? అతి మహిమాన్వితమైన దేవుళ్ళే మీరు. మహాకాంతి దేహదారులే మీరు. జీవ సర్వస్వ సృష్టికర్తలే మీరు. అనంత విస్తృత పరివ్యాప్తకమైన ఆలోచనే మీరు. సృజనాత్మక పదార్థ రూపంలో బహు సంక్షిప్తీకరించుకొని ఉన్న ఆలోచననే మీరు. మానవ స్వరూపాలను దర్శించి ఉన్న అనంతులే మీరు. ఆలోచనలను అనంతంగా శాశ్వతంగా మానవ స్వరూపంతో కొనసాగడానికి ఉద్యమించిన మహాదైవమే మీరు. మాస్టర్, మీరు బోధిస్తున్న విషయాలు అన్నింటినీ నేర్చుకోవాలో నేర్చుకోకూడదో అనే విషయాన్ని గురించిన ఏ నిర్ణయాన్ని తీసుకోలేని పరిస్థితిలో నేను ఇప్పుడు ఉన్నాను. మీ మాటలు వింటూ ఉంటే ఎంతో సంతోషం కలుగుతూ ఉంది. అయినా మీరు చెబుతున్నది సత్యమేమో అసత్యమేమో అన్న సంశయం కూడా నాలో కలుగుతుంది. నా నిస్మృతి చేయగల ఏ రుజువు అయినా చూపించగలరా? రామ్తా, నేను ఏ రుజువును మీకు చూపించలేను. అసత్యం అంటే ఏమిటనుకుంటున్నారో మీరు చెప్పండి విందాం. మాస్టర్, సత్యం అంటేనా మీ సంగతి గమనించండి. సృష్టి ఎలా ప్రారంభమైందో వర్ణించి చెప్తున్న మీ మాటలు క్యాసెట్ను నేను ఈ మధ్యనే విన్నాను. వినడానికి ఎంతో బాగానే ఉంది. ఎంతో విపులంగానే మీరు సృష్టిని వర్ణించి చెప్పారు. మరి కొందరి వర్ణనల కన్నా. ఓకే మాస్టర్స్, ఇక్కడికి మనం దీన్ని ఈ సెషన్ ఎండ్ చేసుకుందాం. ఇంకొక సెషన్లో ఇంకా మరింత జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you masters, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఈ చైతన్యానికి, నా స్వయానికి, పరమ గురువులకి, పరమ గురుమండలంతటికి నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. Thank you, thank you, thank you so much.